ఏది ధర్మం? ఏది న్యాయం? ప్రేమ అనే రెండక్షరాలకు నిర్వచనం ఇది అని స్పష్టంగా చెప్పగలవారు లేరంటే అతిశయోక్తి కాదేమో. కానీ అది రెండు మనసుల మధ్య విడదీయరాని బంధమంటే తప్పు కాదేమో. అదొక పెంకుటిల్లు. గోడలకు పెచ్చులూడిపోయి, కప్పు మీద పెంకులెగిరిపోయి, సూర్యచంద్రులు వరుణదేవుడు నిత్యం నిరాఘాటంగా ఆ ఇంట్లో ప్రవేశిస్తుంటారు. ఆ ఇంటి ఆసామి 60 ఏళ్ల పైబడ్డ వయసుతో కుక్కి మంచంపై నుండి లేవలేక మృత్యుదేవత తనను ఎప్పుడు కరుణిస్తుందా అని పైకప్పులో నుంచి కనబడే నక్షత్రాలు లెక్క పెడుతున్నాడు. మధ్య మధ్యలో ఖణేల్ ఖణేల్మంటూ దగ్గుతెర అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అతను ఎప్పుడూ ఆశాజీవి. డిగ్రీ చదివిన తన పుత్రరత్నం రామం ఏనాటికైనా ఉద్యోగం సంపాదించి చితికిన తన సంసారాన్ని ఉద్ధరిస్తాడని, పెళ్లి కావలసిన తన చెల్లెలకి ఘనంగా పెళ్లి జరిపిస్తాడని, ఆ పెళ్లి తను కళ్ళారా చూడగలనన్న పేరాసే అతన్ని ఇంకా బతికిస్తోంది. లేకుంటే ఏనాడో ఈ వసివాడిన శరీరంలో నేనుండానంటూ అతని ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయి ఉండేది. ఉద్యోగం వేటలో పట్నం వెళ్ళిన కుమారరత్నం ఇంకా ఇల్లు చేరలేదని బెంగ, పోయిన పని నెరవేరిందో లేదో తెలుసుకోవాలని ఆదుర్ద అతనికి నిద్ర పట్టకుండా చేసింది. కొడుకు చదువుకునే రోజుల్లో మా అబ్బాయి చాలా తెలివైన వాడండి, అన్నిట్లోనూ ఫస్ట్ ర్యాంకే వచ్చింది, నేను రిటైర్ అయ్యే నాటికి ఓ మంచి ఆఫీసర్ ఉద్యోగం వస్తుంది, నాకు నిశ్చింత అంటూ తన తోటి టీచర్లతో చెప్పుకుని ఎంతో మురిసిపోయేవాడు. ఏం లాభం, గవర్నమెంట్ పుణ్యమా అని 3 ఏళ్ల ముందుగానే రిటైర్ అయిన తనకు అనుకోని ఎదురు దెబ్బే తగిలింది. కొడుకు చేతికి అంది వచ్చిన ఉద్యోగం అయితే రాలేదు. తనను రిటైర్ అన్యాయం అంటూ కోర్టులో పెట్టుకున్న దరఖాస్తుపై ఇంకా ఏమీ తీర్పు రాలేదంటూ 5 ఏళ్లు గడిచినా పెన్షన్ కూడా మంజూరు చేయలేదు. ఆకలి మంటలకు ఇంట్లోని వస్తువులు, నగ నట్ర వస్తువులు అన్నీ ఒక్కొక్కటే హౌతైపోయాయి. గతం నెమరు వేసుకుంటూ మగతగా పడుకున్నాడు పరమేశం. తలుపు చప్పుడైతే అటువైపు చూశాడు. ఎదురుగా వాడిన ముఖంతో నిస్సత్తువుగా కనిపించాడు రామం. ఆ ముఖాన్ని చూడగానే ఇట్టే అర్థమైంది పరమేశానికి రామానికి ఉద్యోగం హుళక్కయిందని. ఏం చేస్తాం, మన ప్రాప్తం ఇంతే, దరిద్రంతో ఆకలి మంటలతో మాడి చావమని మన నుదుటిన రాసిపెట్టాడు కాబోలు. తనలో తను గొనుక్కున్నట్టు వచ్చాయి ఆ మాటలు. ఆ మాటలు స్ఫురద్రూపి అయిన రామం చెవిని పడనే పడ్డాయి.
భగవంతుడు కాదు నాన్న మన నొసట రాసింది. మనలాంటి వాళ్ళను దారిద్ర్యంలో మగ్గమని శాసిస్తున్నది ధన స్వామ్య ప్రజాస్వామ్యం. ఉన్నవాణ్ణి మరింత ధనవంతుడిగా, లేనివాణ్ణి మరింత కటిక దరిద్రుడిగా మార్చే ఈ దోపిడీ విధానానికి స్వస్తి పలకనంత వరకు కోట్లాది ప్రజలు ఇలా కటిక దరిద్రుల్లో మగ్గవలసిందే. ఏ కొద్ది మందో అష్టైశ్వర్యాలను అనుభవిస్తుంటే చూసి ఈర్ష్యపట్టం తప్ప ఏమీ చేయలేని వాజమ్మలుగా పడి ఉండక తప్పదు. తన భావాలను నిర్భయంగా చెప్పాడు రామం. రామం, నీలో ఇంత ఆవేశం ఎలా వచ్చిందిరా? శాంతం సముద్రం కన్నా గొప్పదని నీవేనా ఇలా మాట్లాడుతుండావు? అక్షరాలా నేనేనన్నా. ఈ కుళ్ళిన వ్యవస్థపై నాకు నమ్మకం పోయింది. సమసమాజ స్థాపనకి నా ప్రాణాలైన ధారపోయాలని నిర్ణయించుకున్నాను. దృఢంగా నిశ్చయంగా శూన్యంలో కాంతిరేఖలను అన్వేషిస్తూ అన్నాడు. అంటే నీవు నక్సలిజాన్ని నమ్ముతున్నావా? ఎంత తప్పటడుగు వేస్తున్నావురా? రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని సైతం కదిలించి స్వాతంత్ర సంపార్జనకు దోహదం చేసింది గాంధీజీ అహింసావాదం కాదా? హింసతో నీవు సాధించేది నీ సోదరులను చంపడం, భరతమాతకు రక్తాశ్రులను తెప్పించడం తప్ప సమసమాజాన్ని స్థాపించలేవు. నీ ఆలోచనలను మార్చుకో. ఈ వయసులో కన్న కొడుకు దూరమయ్యాడనే క్షోభతో బతకలేనురా అంటూ ఎంతో బాధతో జాలితో అర్థించాడు. నాన్న, మీరు పొరబడుతున్నారు. గాంధీజీ సత్యాగ్రహాలకు బెదిరిపోయి బ్రిటిష్ ప్రభుత్వం మనకు స్వాతంత్రం ఇవ్వలేదు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత వారిలో కలిగిన కనువిప్పే మనకు స్వతంత్రం వచ్చేందుకు దోహదపడింది. పరోక్ష దోపిడీ విధానానికి హింస ద్వారా స్వస్తి పలకవచ్చేమో కానీ సాంత్వన వచనాలు అసలు పనిచేయవు. నా లక్ష్యం, దీక్ష 10 మందికి ఉపయోగపడేటప్పుడు నీ ఒక్కని స్వార్థము లక్ష్య సాధనకు అడ్డు కాకూడదు. పట్నంలో కొందరు స్నేహితులను కలిశాను. వారంతా అరి వీర భయంకరులైన విప్లవ జ్యోతులుగా ధనస్వామిక వర్గాన్ని కూకటి వేళ్లతో పెకలించి వేయడానికి బద్ధకంకణులై ఉన్నారు. నన్ను వాళ్లతో చేరమని కోరితే అందుకు సరేనన్నాను. ఈ మాట నీ చెవిని వేసి పోదామని వచ్చాను నాన్న. చెల్లా ఎక్కడ నాన్న? ఇల్లంతా కలయి చూస్తూ అడిగాడు రామం. ఏ పక్కింటికో వెళ్ళుంటుంది, వస్తుందిలే బాబు. కాస్త కాళ్ళు చేతులు కడుక్కుని తాపీగా కూర్చో. అలాగే అంటూ పెరట్లోకి వెళ్ళాడు. బకెట్ బావిలో పడేసి నీళ్లు తోడుకుని కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చాడు. అరే అన్నా, నువ్వెప్పుడొచ్చావు? ఆశ్చర్యంగా అడిగింది రమణి. ఇప్పుడేనమ్మా. వెళ్ళిన పని ఏమైంది అన్నయ్య? ఇన్నిసార్లు ఏమైందో అదే అయ్యిందమ్మా. అంటే నీకు ఇక ఉద్యోగమే రాదా అన్నయ్య? ఎంతో అమాయకత్వం ధ్వనించింది ఆ కంఠంలో. ఏం చెప్పాలో తోచుకోక నిమిషం మౌనం వహించాడు రామం. మీ అన్నయ్య ఉద్యోగం వెతుక్కోవడం మానేసి నక్సలైట్లు చేరుతాడటమ్మా.
చెట్టు చెడే కాలానికి కుక్కమూతి పిందెలని వీడికేదో పోయే కాలమే దాపురించింది ఈసడింపుగా అన్నాడు పరమేశం. నాన్న, నక్సల్బరీ ఉద్యమాన్ని అంత తేలిగ్గా అంచనా వేయకు. ఈనాడు ఆ ఉద్యమాన్ని ఈసడించిన మీరే ఆ ఉద్యమం సమసమాజాన్ని స్థాపించిన తర్వాత హర్షిస్తారు. ఆ రోజు ఇంకెంతో దూరం లేదు అన్నాడు ఆవేశంగా రామం. సమసమాజ స్థాపనకు ప్రభుత్వం రాజ్యాంగంలో ఎన్నో మార్పులు తెచ్చి అభివృద్ధి పథకాలు చేపట్టి పాటుపడుతుంటే సమసమాజం నాకేం చేస్తుంది? సమసమాజం రాకేం చేస్తుంది? వచ్చి తీరుతుంది. అది మీరు సాగించే విప్లవాల వల్ల వస్తుందని పొరపాటు పడుతున్నారు. సమాజ స్థాపించాలన్న లక్ష్యం ప్రభుత్వానికి ఏ కోసానా లేదనే చెప్పాలి. ప్రభుత్వానికి ఆ ఉద్దేశమే ఉంటే ప్రణాళికా పెట్టుబడులన్నీ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న మనలాంటి పేదవారికి అందకుండా ఏ కొద్ది మంది జేబుల్లోకి వెళ్ళడం ఎలా సాధ్యం? మన ప్రభుత్వం ధనికుల చేత ఏర్పరచబడి వారి శ్రేయస్సుకు పాటుపడేది తప్ప సామాన్యులకు లభించేవి శుష్కప్రియ వాగ్దానాలు, శూన్య హస్తాలును నిష్కర్షగా చెప్పాడు. మరి ప్రభుత్వం ప్రకటించే పథకాలన్నీ పేద ప్రజానీకానికి ఉపయోగపడేవిగానే అనిపిస్తాయే. అదే మన రాజకీయ నాయకుల చాతుర్యం. ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉన్న నేరానికి పేద ప్రజల ఓట్లు అధిక శాతంలో ఉండడం వల్ల గత్యంతరం లేక వారి శ్రేయస్సుకు పాటుపడుతున్నామంటూ రాజకీయ వ్యభిచారం చేస్తున్నారు. అంత నిష్కళంక పేదల కడగండ్లు కడతీర్చాలనే వారికి ఉంటే రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుగా ఉన్న ఆస్తి హక్కును హరించిన నేతల కోట్లకు పడగలెత్తిన వారి ఆస్తులన్నీ జాతీయం చేసి పేదవారి అభ్యుదయానికి పాటుపడవచ్చు కదా. ఏనాడు తండ్రిని ఎదిరించి మాట్లాడని రామం ఈనాడు ఆకలి మంటలకు పరివర్తన నొందిన విప్లవ తేజంతో సూటిగా ప్రశ్నించాడు. ఒకరు కష్టించి కూడబెట్టిన సొమ్మును బలవంతంగా తీసుకోవడం ధర్మసమ్మతం అంటావా? ఎందుకు కాదు? మన దేశ స్వాతంత్ర్యానంతరం స్వదేశీ సంస్థానాలన్నింటినీ విలీనం చేయలేదా? అది ధర్మ సమ్మతమైనప్పుడు ఇది మాత్రం ఎందుకు కాదు? ఆనాడు చిత్తశుద్ధి గల నాయకులు పదవుల్లో ఉన్నారు కాబట్టి పదవుల్ని లెక్క చేయకుండా వ్యవహరించారు. ఇప్పుడు ఎందుకులే నాన్న చెప్పుకోవడానికి సిగ్గుచేటు. మరి అలాంటి నాయకుని ఎన్నుకున్నది మనమే కదా. ఎన్నుకున్నందుకు ఆ పొరపాట్లో మనకు భాగం ఉంది కదా. మనం సరైన నాయకుని ఎన్నుకోవడం ద్వారా మన సమస్యలను పరిష్కరించుకోగలిగినప్పుడు హింసాత్మక మార్గం ద్వారా మన సోదరులను చంపడమో లేక వారి చేతుల్లో చావడమో అవివేకం కాదంటావా రామం? సమస్య పరిష్కారానికి సున్నితమైన మార్గం సూచించాడు పరమేశం. ఎక్కువగా మాట్లాడినందుకేమో దగ్గు తెర వచ్చింది. ఓ గ్లాసు నీళ్లు తాగి స్థిమితపడి ప్రశ్నార్థకంగా చూశాడు కొడుకు వైపు.
నాన్న, మనం సరైన నాయకులను ఎన్నుకోవడం అంత తేలిక అని అనుకుంటున్నావా? పేదవాడు నాయకుడైతే పేదవాడికి సేవ చేయాలని తపన పుడుతుంది. కానీ వాడి దగ్గర ఎలక్షన్లో ధరావతు కట్టడానికే డబ్బుంటే ఓ 2 నెలలైనా కడుపు నిండా తినగలుగుతాడు. పోనీ తమకు నచ్చిన వారిని ఎన్నుకుందామంటే ఆ వ్యక్తి పోటీ చేయగలిగే స్థితిలో ఉండాలి కదా. పైగా నిరక్షరాస్యత మూలంగా ఎన్నికలప్పుడు చేసే వాగ్దానాలకు, ప్రలోభాలకు లొంగిపోతుంది బీద ప్రజానీకం. అలాంటప్పుడు సామ్యవాద స్థాపన ప్రజాస్వామ్యంలో ఎలా సాధ్యం? ఘాటుగా సమాధానమిచ్చాడు రామం. ఎందరికో విద్య నేర్పి బ్రతుకుబాట చూపించిన పరమేశ్వర మాస్టారు తన కంటిపాప తప్పటడుగులు వేయడానికి సిద్ధపడి తనవి అజ్ఞానాన్ని సవాల్ చేస్తూ ప్రశ్నిస్తుంటే మాటలు తడుముకోవలసి వచ్చి అవాక్కయ్యాడు. బాబు, మీ హింసాయుత మార్గమే సమసమాజ స్థాపనకు ఏకైక మార్గం అనుకున్న ఆవేశమే తప్ప అనుభవం లేని ఏ కొద్ది మందో యువకులు సాధించగలరా? చట్టం ఇనుప చట్రంలో బలి పశువులు కావడం తప్ప మారాన్ చేసే పిల్లాడికి బోచాన్ని గురించి చెప్పి భయపడినట్లుగా ఉన్నాయా మాటలు? నాన్న, మా ఉద్యమాన్ని నిరుత్సాహపరచడమే మీ ధ్యేయంలాగుంది. ఆశయం మంచిదైనప్పుడు, ఆశయసిద్ధికై ఏదైనా త్యజించడానికి సిద్ధపడగల లక్ష్యశుద్ధి ఉన్నప్పుడు సంఖ్యాబలాన్ని గురించి విచారించవలసిన పని లేదు. ఒక మనిషి మరణించవచ్చు కానీ ఉద్యమం మరణించదు. ఒక రామం పోలీసుల తుపాకీ గుళ్లకు బలైన వేలాది మంది అతని రక్తపు బొట్టులోంచి జన్మించి ఉద్యమాన్ని నడిపించడానికే పూనుకుంటారు. నీకు తెలియదు నాన్న, ఈ వర్గ వ్యవస్థలో మనిషి మానవత్వ విలువలు మరిచిపోయి డబ్బు కమ్ముడు పోతున్నాడు. ఈ వ్యవస్థ ఇలాగే కొనసాగితే ఈ సమాజం కుళ్ళిపోయి మానవత్వాన్నే మంటగలుపుతుంది. భారంగా నిట్టూర్చాడు రామం. సరే, నిన్ను మార్చడం ఆ భ్రమతరం కూడా కాదు. పద భోంచేద్దాం. వద్దు నాన్న, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నా స్నేహితులు ఎదురు చూస్తుంటారు. వస్తాను నాన్న, నా కోసం బెంగ పెట్టుకొని మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. కళ్ళ వెంట అప్రయత్నంగా కన్నీటి బొట్లు నేల రాలాయి. అరిటాకు చెప్పులు ఇడ్చుకుంటూ క్రాంతి పదం వైపు వడివడిగా వెళ్ళాడు. పరమేశం బుర్ర నిండా ఆలోచనలు ముసురుకుంటున్నాయి. మనిషి ఎంత స్వార్థపరుడు, తన వాళ్ళు బలవుతారని, తనకు ఈ వయసులో ఆదుకోవడానికి అండగా ఎవరూ ఉండరన్న భావనతోనైనా ఉద్యమం వైపు పరుగులు తీసే కొడుకును ఆపాలని ప్రయత్నించింది. మార్గం ఏదైనా లక్ష్యం ఒక్కటేగా. ప్రజాస్వామ్య ప్రభుత్వం శాసనాల ద్వారానో పథకాల ద్వారానో ధనిక వర్గానికి దోచిపెడితే నేరం కానప్పుడు దోపిడీని దోపిడీ ద్వారానే అరికట్టాలని, ధనిక వర్గాన్ని దోచి దళితులకు పంచితే నేరం ఎందుకు అవుతుంది? ఏది ధర్మం, ఏది న్యాయం నిర్ణయించగల సమర్థులెవరు? తీవ్ర మానసిక ఒత్తిడికి లోనే పరమేశం ఆత్మ గగనాంతర సీమలో అనంత విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమాత్మలో లీనమైంది. పోలీసు తూటాలకు బలైన రామం ఆత్మ అనంత విశ్వంలో సంచరిస్తూ తన లక్ష్యం ఎప్పుడు నెరవేరుతుందోనని మాటిమాటికి నింగి నుండి నేలవైపు ఆశగా తొంగి చూస్తోంది.
బాప్రే బాప్, ఏం కాదండి. ఇక్కడ తండ్రి చనిపోయాడు, ఇక్కడ కొడుకు చనిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani. ఏది ధర్మం, ఏది న్యాయం?